మేడారంలో వెలిసిన సమ్మవ్వ నీ అండదండ మాకుండాలని పూలు పళ్ళు పలహారములు కొబ్బరికాయ ఎత్తు బెల్లములు ఎదురు యాటలు ఎన్నో తెచ్చివా.
నా దారు దారు వండా అబ్బా, నా జంపన్న వాగుల్లో అబ్బా, ఏ నా తల్లి సమ్మవ్వా అబ్బా, నీ పాద పాదాన అబ్బా, అబ్బా పదివేలు తల్లి అబ్బా. నా ఉల్ల కుక్కలాల శరణే అబ్బా, నా బాయిల కప్పలాల శరణో అబ్బా, నా చిన్న కప్పలాల శరణే అబ్బా, నా పెద్ద కప్పలాల శరణో అబ్బా, నా చిన్నటకు శరణే అబ్బా, నా శర్ర సాపలాల శరణో అబ్బా.
అవి తెలుగుల చేపలు అన్నట్టుగా.
తల్లి సమ్మవ్వ వచ్చింది రాకడ కాదు, పోయింది పోకడ కాదు. ఈ ఊళ్ళ కుక్కల శరణేంది, బాయిల కప్పల శరణేంది, చిన్న కప్పల శరణేంది, పెద్ద కప్పల శరణేంది, నాసు నట్టగువ్వ శరణేంది, శర్ర సాపల శరణేంది. బాంచిన వచ్చింది రాకడ కాదు, పోయింది పోకడ కాదు. బండ మీద పోక వాళ్ళకి కొట్టినాడు ఒక గట్టి ముచ్చట చెప్పుకోవాలి సత్యంగల దేవుడైతే.
అమ్మ బిడ్డలారా, నా పెయ్యంత ఆరుమంట మండుతుంది కదరబ్బా.
ఆ ఏం దేవునికి పేయమంటుందా?
అబ్బా నా పెయ్యంత మంట కదరబ్బా.
మరి ఎవరన్నా కది చెప్పిస్తోళ్ళు తప్పు చేసిరా, చూడొచ్చిన వాళ్ళు తప్పు చేసిరా, కది చెప్పేటోళ్ళు తప్పు చేసిరా, దేవునికి పేయమంట?
అబ్బా అమ్మ బిడ్డలారా, ఎవరేమో తప్పు చేయలేదు కానీ ఇంతమంది లోపల ఎవరు పొగలే మీరు బిడ్డ.
ఆగురారా
అబ్బా
పోగలేపిరా, ఊది బస్తీల పోగా, గుగ్గిలం పోగా, ఆ మైసాత్రి పోగా, సాపరేలు పోగా, మరి ఇంకేం పోగా?
అబ్బా ఇష్టం కాదురా, అబ్బా ఇష్టం కాదురా, అబ్బా ఇష్టం కాదురా, ఇష్టం కాదురా. అమ్మ బిడ్డలారా, ఇంతమంది లోపల ఇవాళ పిచ్చిరు గారు బిడ్డ.
ఆ ఆ
అబ్బా
ఎవరు పిత్రులు ఏర్పాటు చేసి దేవుడా? మరి ఎవరు విత్తిరో రెక్క పట్టుకొని తీసుకొని రా సత్యంగల దేవుడైతే. భార్య భర్తలు ఏనాడు గుడి లోపల పూజలు చేస్తున్నారు?
అవో గాయనే అక్కడ కూర్చున్నాడు చూడు, గోడ పండు గోడ పండు కూర్చున్నాయనే.
పిత్తిండా ఇందు లేడు వందుగాడు ఎంతెంత వెతికినా అందరిని నమ్ముకున్నాడు నా భేదం ఉంటే నారాయణ ముందురాని.
అదృష్టవంతుని వచ్చేదే ఉండొద్దు, అదృష్టవంతుని బాగా చేయాలంటే ఎవరి తరం కాదు. అందుకే అంటారావా కొట్టాం కొట్టాం ఒక రౌతన్నారు, తిట్టాంగ తిట్టాం ఒక మాట అన్నారు. ఏ పుట్ట ఏ పాము ఏ చెట్టు ఏ పిట్ట ఉన్నది, ఏ పిట్ట మనసు లోపల ఏం ఆలోచన ఉన్నది ఎవరు తెలియదా అని భార్య భర్తలు ఏ తొవ్వల ఊరు లేచిపోయింది. గుడిని కళ్ళ చూసి గుడి బయటకు వచ్చి ఎండి తట్టబట్టి బంగారు పారబట్టి గుడి లోపల కస్బా తీసి బయట ఎత్తిపోసి సుందార కోళ్ళు శుద్ధి పెట్టి గంధాల గాలింపి ఎదురు బండారు ఎదురు పోసి పందు బండారు పార పోసి ఎద్దడు పువ్వులు శుద్ధి పెట్టి ఆకు మీద పోక పెట్టి పోక మీద సూది పెట్టి సూది మీద సిరిసి పెట్టి సిరిసి కింద పెట్టి సిరిపదాలు మీదికి పెట్టి శంకరా ఎక్కడున్నావయ్యా గరళ కంఠమాల గంగధరడ పక్కన పారుతు కొప్పున గంగదేవి కోటి యంత్రాలు కోటి మంత్రాలు గలవాడా కింద పోయే సీమకు మీద పోయే పక్షికి అన్నం పెట్టే వరదాత నువ్వంటారు తండ్రి. ఓ తల్లి పార్వతమ్మ ఏమంత్రి గన్న బిడ్డ ఇంపుగల్ల పార్వతి దక్షిణ గన్న బిడ్డ దయగల్ల పార్వతి మేన గన్న బిడ్డ నా మేలు బంగారం అంబల గన్నంబవే ముగురంబల గన్న మూల కుటుంబ జగమెరియ లోకమాత కారుణ గారుణ ఒప్పున సంపూర్ణ సర్వాప ఏ పాప నీ పేరు చెప్పంగా నీ వెళ్ళ నా మంచి పొంగి పొరలించే దేవాతంగమయ్యా. సిరిసిల్ల ఎలిసిది పేట ఎలిసిన కాడ పెద్ద కాడ కలకత్త కాళికమ్మ బెజ్జవాడ కనక దుర్గమ్మ సికింద్రాబాద్ మాంకాలమ్మ ఎక్కడ తండాన్ని ఏనాడు కలకల కలకల కన్నీరు తీస్తా అంటే దేవుడు కూసున్న గద్దె తల్ల కిందలు అవుతున్నదో. అన్న ఉన్న కన్నీరా అన్న లేని కన్నీరా పిల్లలున్న కన్నీరా పిల్లలు లేని కన్నీరా ఆవు కన్నీరా గోవు కన్నీరా అని దేవుడు ఏనాడు వరిచేతుల వంజన వేసిండో భూలోక నగరం లోపల బుద్ధి గల్ల పట్నం అంటే పేరు గల్ల పట్నం అంటే నేపాలగిరి పట్నాన్ని పరిపాలన చేసేవారు నేపాల మహారాజు నేపాల మహారాజు వారి నేపాల సుందరిదేవి. వాళ్ళు అన్న కొడుకు బల్లాన మహారాజు కొడుకు పెళ్లి చేత కోడలు భాగ్యవతి ఉండంగా అరవై ఏళ్ళకి ఎత్తున్నారు, డెబ్బై ఏళ్ళకి తత్తున్నారు. కొడుకు తోడ బిడ్డ సంతానం కావాలి, భార్య భర్తలు నా గుడి లోపల పూజలు చేస్తున్నారు. మరి వాళ్ళందరూ సంతానం లేదా దేవుడు ఏనాడు వరిచేతుల వంజన వేసిండో ఆ కొడుకు తోడ బిడ్డ ఫలం పుట్టేది ఉన్నదయ్యా. ఏమంటారో ఇస్తా లేకుంటే ఎల్లి వస్తాను దేవుడు పిరికడి యాపాకు పట్టిండు, గోడ బండారు పట్టిండు. బండారు బండారు అంటే కొంతమంది వస్తారు, కొంతమంది తెలియదు. బండారి అనగా పసుపు మక్కలు పుట్టింది మాయల బండారు, తిరుపల పుట్టింది తిరుల బండారు, కాసల పుట్టింది కచ్చపల్ల బండారు. రారాజు మల్లయ్య బహుమెలగల్లవా నీలమ్మ కన్న కొడుకు వంశమంత్రులు మల్లయ్య. జడ్ జడ్ లాలతోటి దేవదారు కుళ్ళ పెట్టి బోర్రాంతులు కొల్ల ఓడిచి మొక్కరాంతులు కొల్ల మొక్కిచి కైరాములు కోసి కందురు చేసి బండి గిరలు బండారు తెచ్చినవరా బావుడా మల్లయ్య, నీ బండా నాకు పని చేయాలా అని పిరికడి ఆపాకు పట్టి దండవాడు రో సంగమయ్యవో రామా, దండవాడు రో సంగమయ్యవో రామా, ఓ
మంత్రాల గల్లావాడు, ఆ యంత్రాల గల్లావాడు, ఆ ఇత్తులే గల్లావాడు, ఆ ముద్దులే గల్లావాడు, తిరిగడి వ్యాపాకుడు ఆ దేవుడు పట్టేనా, చూడమండాయి రా దేవుడు పట్టేనా, ఏమని మాట రా మాటలు అంటున్నాడు, ఏమని జ్ఞానం రా జ్ఞానం పలికేనా, మందులు మందులు మందులే నవద్దనా, మాయల మందులు మందులే నవద్దనా, ఓ పరాశక్తి ఓ మందులు మందులు మందులే నవద్దనా, మాయల మందులు మందులే నవద్దనా. ఉత్తరాన ఊరిగేరు దచ్చిన దత్తి ఏరు తూర్పుల తొంగి ఏరు పాటాల పచ్చి ఏరు ఒకసారి గండి ఏరు కాకల పిల్ల ఏరు కన్న పిల్ల కాలు గోరు కన్న పిల్ల కాలు గోరు పుట్టుకో కొంగిన రమ్మూత పిల్లు రొమ్మెల గుట్ట వీధి గుండి ఏరు గట్టి మీది గండి ఏరు తూటి ఏరు తుమ్ము ఏరు భూమిల పూత ఏరు ఏడు గంట ఏరు నక్క ఏడు గంట ఏరు నక్క ముసలారి ముట్టి పక్క పడిసారి పక్క పక్క వంగి రోడ్డు దచ్చి మూడు దచ్చి ఏడు ముద్దలెల్ల గట్టి ఎత్తవయ్య వారికి అరికల్లా మందు వద్ద ఇట్లా వచ్చి మాట్లాడుతా అమ్మ దగ్గర మందు విద్యాల మందు తిరిగడి అపాకురా దేవుడు పట్టేనా దేవుడు కూడా ఎంత ఉన్నాడు దండివాడు సంగమయ్య అంగంగరా లింగాలురా కోటి వేల లింగల గల్లా సంకాలోన లింగ పిల్ల సర్వేతర రూపంగల్లా దండివాడు సంగమయ్య యాపాకుల కట్టలు కూడా చేతులోన పట్టినాడు. హరి చేతులరా దేవుడు పట్టేనా, చేలు హరి చేతులరా దేవుడు పట్టేనా. పుట్టు పుట్టు అంటే బాలమాడు పండగ పుట్టిన బిడ్డ ఈ అవస్థ దేవుడే వచ్చింది నా పాదాలు పట్టుకొని పదాలు కోరుకుంటా బిడ్డ. ఎడమ సంకేసి నేను మధ్య కుడి సంకేతులు బయటపడి పంజోరు ఇక్కడ దూరం చక్కర సంగమయ్యా దంగమేషం కట్టుకొని గుళ్ళ వేడికి వెళ్ళిపోయి గలో పైన చెప్పి మధు మాడేసి సంతాన బలం ఒడి కట్టేస్తున్నా అని బయలుదేరి ఎట్లా వస్తున్నాడు ఆ సంగమయ్యా. ఎట్లా వస్తాడు? పూబంతి చాబంతి సయ్యన్న బాల రమణ ఉయ్యాలో శ్రీ హరి దేవర ఉయ్యాలో. పూబంతి చాబంతి సయ్యన్న బాల రమణ ఉయ్యాలో శ్రీ హరి దేవర ఉయ్యాలో. ఓరి పున్నా పేరు పూజితయ్యన్న రమణ ఉయ్యాలో శ్రీ హరి దేవర ఉయ్యాలో. ఓరి రామ రమణ ఉయ్యాలో శ్రీ హరి దేవన ఉయ్యాలో. ఓరి తెల్లని తెప్పల తేలాడుతున్నాడే రమణ ఉయ్యాలో శ్రీ హరి దేవన ఉయ్యాలో.
రమణ ఉయ్యాలో శ్రీ హరి దేవన ఉయ్యాలో.
ఓ నల్లని మబ్బుల రమణ ఉయ్యాలో శ్రీ హరి దేవన ఉయ్యాలో.
రమణ ఉయ్యాలో శ్రీ హరి దేవన ఉయ్యాలో.
ఏ గుడి ఉన్న పేరుకి మాత్రం ఉన్నాడే రమణ ఉయ్యాలో శ్రీ హరి దేవన ఉయ్యాలో.
రమణ ఉయ్యాలో శ్రీ హరి దేవన ఉయ్యాలో.
భార్య భర్తలు గుళ్ళల్లో పూజ కట్టినాడు, భగవంతుడు గుడి ముందర పుట్టిండట. వాళ్ళు నా పేరున పూజ కడతారు, వాళ్ళ పూజ భంగం చేసినోడు కావాలా అని గనగన గనగన గంటలు కొడుతున్నాడు ఆ సంగమయ్యా.
ఓ మనిషి, ఎక్కడ మనిషి, ఏ రకం మనిషి, ఎప్పుడు చెప్తే ఎవరైనా
ఏ ఎంత మనిషి, ఏ లెక్క మనిషి, తప్పుడు తప్పితే నా పిల్లలు అడిగా అక్క నిలబడ్డ దొంగ వాళ్ళే కూర్చున్న మా వాళ్ళకి అడ్డం పడ్డం అని పిల్లలు వాళ్ళు.
కన్ఫామ్ అడ్డం అడ్డం పలుకుతాయి. ఏందా నీకు ఏమైనా అవసరం కాలేదు లేపుతుంది.
గా గుడి ముందర పోయి గనగన గంటలు కొడతాను అంటన్నా నువ్వే.
ఎవరు అవ్వతోడు దేనితో రావాలచ్చేవ తోడు నా గడ్డ కొట్టే నా గుడ్డ కొట్టలే
ఆ
నా గంట ఏగక ఆరు నెలల పదిహేను రోజులు అవుతుంది.
నా గడ్డేక ఆరు నెలల వారి
అయితాంది
అయ్యా ఇల్లు బయలు ఎన్ని రోజులు అవుతుంది చెప్పు నువ్వు.
వానికి ఎరుక నా గడ్డ సంగతి.
అంతే. అట్లా కాదు కానీ మరి ఎవరో జంగమయ్య వచ్చి గనగన గనగన గంట కొడతాండ్రు. జంగమయ్య బయట పోయి దానం పెట్టి రాపో నువ్వు.
ఎవరు నేను పోతా, వాడే నాక నలక కూడా అయింది అనుకో, వాడిని కవలపురం బంకు దాకా తరిగి తరిగి చంపుతుంది కన్నూరు తాళ్ళకి వెళ్ళి. వాడే ఆయవాడు కబడతా, నాకు ఏం కావాలి, నా బతికేం కావాలి, నేను కింద వాడి మీద వాడి మీద, మరి నేనెప్పుడు మీద అవుతారా?
నా బతికేం కావాలి? నేను కింద వాడి మీద, వాడి మీద నేను కింద అయితే అయ్యా రెండు గంటల వరకు ఒకటిన్నర వరకు అయితే.
ఏ అంత టైం ఎక్కడిదిరా, పొద్దుడుపులో పోతాను పన్నెండు గంటల వరకు అటా ఇటా మన పాస్ ఎలా తెలియాలి.
మరి అట్లా కాదు కానీ నేను పోయి జంగమయ్యకు దానం పెట్టేస్తా, నేను ఇక్కడ కూసో.
ఏ ఆగు ఆగు, నీ లైన్ నాకు వెళ్తలేదా? ఈ గుళ్ళె చీకటి నాకు భయం అవుతుంది.
ఏంది గుళ్ళ చీకటి భయం అవుతుంది? అవ్వో మనుషులు చూస్తున్నావు బాగానే ఉన్నావు కానీ అట్టి పొప్పడు నొట్టేనా?
ఏ
అట్టి పిత్తులోడే
ఎప్పుడు పండింత తీయకూడదు నీకు ఎరికేనా?
మాగరికే.
అయ్యా ఓ సంగమయ్య గుళ్ళ పూజలు చేస్తాంటే గుడి ముందట గచ్చి తపసులు భిన్నం వేసిన ఉన్నాయిరా. అయ్యయ్యో సంగమా దయగల్లా సంగా, అయ్యయ్యో సంగమా దయగల్లా సంగా, దిక్కాయి వచ్చినా దీవాయి వచ్చినా అయ్యా రావే ఓ సంగమయ్యా, అయ్యా రావే, నీ బిడ్డ బిడ్డోలే నీ కొడుకు బిడ్డోలే, నీ బిడ్డ బిడ్డోలే నీ కొడుకు బిడ్డోలే, నేనల్లా ఉన్నాను నానా. రామవే రాఘవ రామ.
బిడ్డ
అయ్యా
బిడ్డ సుందరదేవి.
ఈ గుడిలోన పూజలు ఎత్తా అంటే కన్న తండ్రోలు నా వేడిగా వచ్చి, బిడ్డ అత్త తిడితే వచ్చినవా, మామ తిడితే వచ్చినవా, చేసుకున్న భర్త చెయ్యెత్తి దెబ్బ కొడితే వచ్చినవా, నీకే బాధ కలిగిందని నా బాధ నువ్వు అడిగినవు తండ్రి.
అవునమ్మా
నాది ఇక్కడి దగ్గర ఉన్నది నాయన, బారా పన్నడయ్యా మన దూరానా.
బిడ్డ.
అగో నేపాల నగురమేలే నా భర్త నేపాల రాజు, నా పేరు ఉన్నది సుందారి దేవయ్యా, నా కొడుకు ఉన్నాడు బల్లారి మహారాజు, మా కోడలున్నది భాగ్యవతి దేవి.
బిడ్డ
కొడుకు తోడా ఆడవిల్ల కొడుకు, కొడుకు తోడా, అయ్య కొడుకు తోడా ఆడవిల్ల కొడుకు, కొడుకు తోడా.
అయ్యయ్యో నా బిడ్డ దయగల్లా నా బిడ్డ, ఈ దయగల్లా నా బిడ్డ, శమగల్లా నా బిడ్డ, నీ పూజ మెచ్చిన బిడ్డ రామవే రాఘవ రామ. బిడ్డ సుందరదేవి పట్టు బిడ్డ అని ఏనా జో లోపల చేయబెట్టి బాలమావిడి పండు చేత పట్టనా. పట్టు బిడ్డ నీకు పలవాడి కడతానన్నాడు.
అగోటవంటి ఆ తల్లి జంగమయ్య వాడ చెవులు పెట్టనమ్మా. అయ్యా దోషుడన్న వడ్డేదాను దోషిట్లా
బిడ్డ దోసిట్ట బలమేస్తే దోసికమైతాది.
కొంగన్న వడ్డేదాను కొంగుల బలమయ్యవయ్యో,
బిడ్డ కొంగుల బలమేస్తే కొంచెం బలమైతాది. కళ చెప్పురు
ఓడన్న వడ్డవయ్యా ఒల్లే బలమయ్యవయ్యో.
బిడ్డ ఒళ్ళ బలమేత బిడ్డ ఒలి కింద పడుతాది.
అయ్యా
బిడ్డ
ఆయన
మా ఆయనే అటువంటి ఒక శుక్రాలు వచ్చింది.
ఏ ఆయన వాడు అన్నిటికంటే అర్థాలు చెప్తాడు. గా సింగులు పట్టు సింగుల్లో ఇద్దరు కావచ్చు వచ్చిన లంచ వాడు.
ఆయన మా ఆయనే మాది అంటూ మా భర్త.
అంటే ఒక్కసారి చెప్పత్తలేదా?
అన్ని ఒకటి కాదా? అన్ని ఒకటి కాదా అని
ఒక్కటేనే.
ఆ పిల్ల పిల్ల చిన్న దంగవాడు సింగులు లేతాడు, సింగులు పట్టు అంటాడు. ఇక నా మోడి ఇన్ని రోజులు ఎడ్డోడు ఎడ్డోడు అనుకున్నా కానీ ఎడ్డోడు కాదమ్మా, బాయి లవ్వే నల్లగొండ ఎడ్డోడు అయిందండు.
కన్నూరు కన్నూరు
మళ్ళా వాళ్ళు బాయిలో పూలు కలిగి అంటారు ఏమిలే
అయితే
అయితే ఎందుకు పట్టరాదు? పొద్దున్న దాకా పుట్టుక తీయవాడి, తెల్ల దాకానో కథకు రావాడి.
మంచిది కాదా అని.
ఎట్లా అయితే పట్టు రాదు. అయినా ఇక మా ఆయన చెప్పినట్టుగా నేను సింగులన్న పట్టరాను, సింగుల బలమే.
బిడ్డ సింగుల్లో పొలం వేస్తే ఇది కింద పడుతాది.
ఎక్కడెత్తారు రే నీ తనిపే
ఏ బిడ్డ గట్టి దాడుతున్న గోడ బండారు కొడితే ఈ ఊళ్ళో నిన్ను ఆడి కుక్కని చేస్తా, డోలు కొట్టారు మో కుక్కని చేస్తా.
ఏమండి
నిన్ను ఆడి కుక్కని చేస్తా, డోలు కొట్టే మో కుక్కని చేస్తా.
రోడ్డు కొట్టాను అందుకని కుర్చీలో కూర్చున్న కండక్టర్ చెయ్యి. ఆయన అయితే హుజురాబాద్ బస్తీ పురాక తీసుకొస్తా, ఇటు తీసుకొస్తాడు. ఇక
బిడ్డ గోడ బండారు కొడితే ఈ ఊళ్ళో ఊరవని చేస్తా బిడ్డ.
అటు నీ పంది పాడు కాదు.
ఈ పట్టు అన్నాడు పలవట్టేనా ఊరు చేతుల పట్టేనా. ఓ బిడ్డ సుందరదేవి కాళ్ళ దగ్గర పెట్టు, చేతులు కింది కిరువు కాకోల కన్ను ముయ్యి పిట్టు నోరు బిడ్డ. పట్టు బిడ్డ నీకు పొలం ఓడి కడుతున్నా సంగం ఏనాడు పొలం ఓడి కడుతున్నాడు. కొట్టు చూడు బిడ్డ చెట్టు అమ్ముతున్నా శరణం దెబ్బ కొట్టి ఎండుకొండలు ఏనాడు పుట్టిండు.
అయినా భగవంతుని బలం అని కట్టాంగా సప్పట్టు కొట్టమంటే ఎవరన్నా సప్పట్లు కొడతాన్రా? సప్పట్లు కొట్టే కాలం సత్తనాశనం అయిందే అమ్మా. అయినా పెయినింట బట్ట కట్టుకొని బుద్ధి మాట ఎప్పుడు ఏ ముసలి తింటాను, ఏ ముసలోడు తింటాండు. అదే సాయంత్రం ఆరున్నర అయిందంటే చాలు గా టీవీ కాడ కూర్చున్నట్టయితే మొగి రేకులు ఇస్తారు ఆకులు. తూర్పుకి వెళ్ళే రైలు, పనవడికి వెళ్ళే బస్సు మిస్సమ్మా తుస్సమ్మా. కోడలా కోడలా కొడుకు పెళ్ళమాట, కోడలు కొడుకు పెళ్ళం కాకుంటే మంది పెళ్ళం అయితే నీ సీరియల్ కగ్గి తలగబెట్ట. మనసు మమత మౌన రంగం స్వాతి చినుకులు అత్తారింటికి దారెళ్ళి కోయిలమ్మ వదనమ్మ ముక్కుపుడక కార్తీక దీపం. ఇక అటువంటి కార్తీక దీపం ఏబట్టి పెయిన దీపం మళ్ళా స్టార్ట్ అయింది. ఆ దీపాన్ని చూసి మళ్ళీ అందరూ సొల్లు ఎక్కుతారు నావా.
వాడు పొద్దున్న దాకా పుట్టడి కష్టం చేసి సాయంత్రం ఇంట్లో చందం పెడుతురమ్మంటే వేసుకొని తినరాదు అని సీరియల్ ఏమిటి మొగన్ని బెదిరిస్తారే. ఓ అమ్మా, బ్రహ్మముడి పంచమి త్రీనయని గృహలక్ష్మి గుప్పడంత మనసు. మామగారు మావుడాకులు చిన్ని ఏమన్నంటే సీరియళ్ళకి పడుతున్నారు. ఎవరైతే సప్పట్లు కొడతారో సప్పట్లు కొట్టిన వాళ్ళ రోగాలను సప్పట్లు కొట్టిన వాళ్ళ చుట్టుకుంటే ఇక మీ ఇట్టము. ఆగో సప్పట్లు కొట్టపోతే కీళ్ళ కాడికి ఎల్లూసిపోతే వచ్చింది ఎండాకాలం దినము. ఆగో అటువంటి ఆ నీళ్ళు ఈ నీళ్లు పడక దగ్గు వర్షం బట్టి ముక్కు పంటితో కోళ్ళ గారంట అంత బయట గురికి తీసేతిటంటారు ఈ చేతిటంటారు అంత ఇటు ఇంత అటు ఇంత అవుతుందిగా. అటు ఇటు ఎక్కడ వాళ్ళు ఏం చూసి నాలుగు బట్టి నాకుడే నాకుడే అవుతుంది ఇక. అట్లా కూడా సపాట్లు కొట్టపోతే కొత్త కరోనా చుట్టుకుంటది నా తల్లులారా.
భయానికే కొట్టుర్రమ్మా, భయానికే.
భయానికి సప్పట్లు కొడుతుర్రు కానీ భక్తికి ఎవరైనా సప్పట్లు కొడుతున్నారా? ఆగో గుడికాడి ఆ తల్లి సంతాన ఫలమోడి కట్టుకొని రావయ్య నాద ఇంటికి పోదంపమ్మా అని ఆగో సంబరపడుకుంటా భవనాల వేటికి ఎట్లా వస్తున్నారు. ఇల్లన్నీ మల్లెలు యాడియోయి మరిది లావు తామర పడ్డయోయి నా మరిది లావు తామర పడ్డయోయి. ఆహా ఇల్లన్నీ మల్లెలు యాడియోయి మరిది లావు తామర పడ్డయోయి నా మరిది లావు తామర పడ్డయోయి.
మన మల్లె తోటకు నిల్లు కట్టబోతే నిండుకున్నాయి మల్లెలమ్మ, వదినమ్మ నిండుకున్నాయి మల్లెలమ్మ. వదినే మన మల్లె తోటకు నిల్లు కట్టబోతే నిండుకున్నాయి మల్లెలమ్మ, వదినమ్మ నిండుకున్నాయి మల్లెలమ్మ.
వెయ్యన్ని గీతాలు యాడియోయి మరిది లావు గీతలు పడ్డయోయి నా మరిది లావు గీతులు పడ్డయోయి. వెయ్యన్ని గీతాలు యాడియోయి మరిది లావు గీతలు పడ్డయోయి నా మరిది లావు గీతులు పడ్డయోయి.
రెండు మండలాల మా ఒంటరిగా నేనుంటే గిచ్చుకున్నాయి మల్లెలమ్మ, వదినమ్మ గిల్లుకున్నాయి మండలమ్మ.
రెండు మండలమ్మ ఒంటరిగా నేనుంటే గిల్లుకున్న మల్లెలమ్మ, హరిరమ్మ గిల్లుకున్న మల్లెలమ్మ.
వదినే రెండు మండలమ్మ ఒంటరిగా నేనుంటే గిచ్చుకున్నాయి మల్లెలమ్మ, వదినమ్మ గిల్లుకున్నాయి మండలమ్మ.
రెండు మండలమ్మ ఒంటరిగా నేనుంటే గిల్లుకున్న మల్లెలమ్మ, హరిరమ్మ గిల్లుకున్న మల్లెలమ్మ.
నీలాటి రేవుల్లో నిలుస్తున్నావా వదినే?
వారవరి ఆటవి పాట నా ఏరుగవయ్య లోట ఏయ్.
రెండు మండలమ్మ ఒంటరిగా నేనుంటే గిచ్చుకున్నాయి మల్లెలమ్మ, వదినమ్మ గిల్లుకున్నాయి మండలమ్మ.
రెండు మండలంలో ఒంటరిగా నేనుంటే గిల్లుకున్న మల్లెలమ్మ, హరిరమ్మ గిల్లుకున్న మల్లెలమ్మ.
నీలాటి రేవుల్లో నిలుస్తున్నావో వదినే, నీకెన్ని నెల్లాయనమ్మా వదినమ్మ, నీకెన్ని నెల్లాయనమ్మా వదినమ్మ, నీకెన్ని నెల్లాయనమ్మా.
అమ్మ నీకెందినాయనమ్మ.
ఒకటాయే రెండాయే మూడాయే నలగాయే గుంట తొమ్మిది గడియలోయి నా మరిది గంట తొమ్మిది గడియలోయి.
ఒకటాయే రెండాయే మూడాయే నాలుగాయే గుంట తొమ్మిది గడియలోయి, నా మరిది గంట తొమ్మిది గడియలోయి.
ఒకటాయే రెండాయే మూడాయే నలగాయే గుంట తొమ్మిది గడియలోయి నా మరిది గంట తొమ్మిది గడియలోయి.
ఒకటాయే రెండాయే మూడాయే నాలుగాయే గుంట తొమ్మిది గడియలోయి, నా మరిది గంట తొమ్మిది గడియలోయి.
బాలుడు బాలుడు పుట్టిండాని బ్రాహ్మణుల విలిపించి బాలుడికి బలవడిగా రోయి నా మరిది బాలుడికి బలవడిగా రోయి.
బాలుడికి బలమడిగా నా మరిది బాలుడికి బలమడిగా రోయి.
సూర్యగణముంది చంద్రగణముంది సర్వలోకమేలేటి సారంగూడ పిలువరమ్మా వదినమ్మ, సారంగూడ పిలువరమ్మా వదినమ్మ, సారంగూడని పిలువరమ్మా.
అమ్మ తరం కూడా పిలువరమ్మ.
భార్య భర్తలు సంబరపడుకుంటా భవనాల ముందరగా చరమ్మా.
ఓ.